నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గన్మెన్ యూరియా లారీ పక్కదారి పట్టించారనే ఆరోపణలు వస్తున్న వేళ మిర్యాలగూడ వ్యవసాయ శాఖ కార్యాలయంలో అధికారులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇన్ఛార్జ్ ఏవో సైదా నాయక్ మాట్లాడుతూ యూరియా సరఫరాలో ఎలాంటి అవకతవకలు జరగలేదని, ఎమ్మెల్యే గన్మెన్ యూరియా లారీని పక్కదారి పట్టించారనే ఆరోపణలు అవాస్తవమని, మంజూరు అవుతున్న యూరియా మొత్తం రైతులకు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. యూరియాను అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యూరియా సరఫరాలో ఎలాంటి సమస్యలు ఏర్పడినా తమ దృష్టికి తీసుకురావాలని వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు.
ఏదైతే మన యూరియా పక్కదారి పట్టిందని ఆరోపణలు వస్తున్నాయో అట్టి కుక్కడం ఎన్డీసీఎంఎస్కు ఇప్పటి వరకు ఆయనకు 69.93 మెట్రిక్ టన్స్ యూరియా రావడం జరిగింది. ఆ ఎన్డీసీఎంఎస్కి 29వ తారీఖు నాడు ఆగస్టు 2025 నాడు 20 టన్నుల మెట్రిక్ టన్స్ మాత్రమే వచ్చింది. అది మా ఏఈఓలు ఏఓల సమక్షంలో రైతులందరికీ మేము దగ్గర నుండి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్టి విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్పి మేము ఆ షాపుకు వెళ్ళి తనిఖీ చేసి ఆ యూరియాను రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే అట్టి ఎవరైతే ఎవరు ఫోన్ చేసినా గన్మెన్ చేసిండని చెప్పి మాకు పై అధికారులకు చేశారని చెప్పి అంటారు, కానీ అది మా దగ్గర అలాంటి సమాచారం ఏం రాలేదు. మేము రెగ్యులర్గా ఎలాంటి అలాట్మెంట్ పెడుతున్నామో అలాంటి రిక్వైర్మెంట్ మేము పై ఆఫీసర్లకు పంపుతున్నాము. వాళ్ళు కూడా ఎక్కడైతే నీడ్ బేస్ మీద వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం మార్కెట్ నుంచి వస్తుంది. మేము ఏ ఏ షాప్కి అయితే వస్తుందో అట్టి షాప్ మేము వెళ్ళి మా ఏఓ ఏఈఓల సమక్షంలో రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మనిషికి 2 బ్యాగుల చొప్పున ఇస్తున్నాం మేము. అయితే ఆ రోజు ఒక 120 మందికి ఇచ్చాము. ఆ 29వ తారీఖు వచ్చిన లారీని 20 టన్నులు కాబట్టి మనిషికి 4 4 3 3 అట్లా ఇచ్చినాయి. అధిక రేట్లు అంటే అది ఎవరు మన దగ్గర అయితే ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు సార్. అది ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాము. వారి లైసెన్స్ను కూడా మేము క్యాన్సిల్ చేస్తాము. అలాంటివి ఏం జరగలేదు. జరిగితే మాకు కంపల్సరీ కంప్లైంట్ ఇస్తే ఆ అధిక ఆధారాలతోటి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాము.
డిపోకు గత ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు 69.93 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. మేము ఇచ్చిన ఇండెంట్ ప్రకారం 29/8 ఆగస్ట్ 2025 నాడు 20 టన్నుల యూరియా ఎన్డీసీఎంఎస్ డిపో కుక్కడానికి సరఫరా చేయడం జరిగింది. అటు యూరియాను మేము మా ఏఈఓలు మా సమక్షంలో రైతులందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఇటు విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని మేము నిర్ధారించడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ గారు, మండల వ్యవసాయ అధికారి ఏఈఓ గారు అట్టి డీలర్ షాప్ని తనిఖీ చేసి ఎలాంటి అవకతవకలు జరగలేదని నిర్ధారించుకోవడం జరిగింది. ఏదన్నా లోడు మార్కెట్ నుంచి అలాట్ అయినప్పుడు దాన్ని కంపల్సరీగా మేము ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ చేసుకొని రైతు వారీగా ఆధార్ ఎంట్రీ చేసి ఒక్కొక్క రైతుకు 2 నుంచి 4 బస్తాల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక దగ్గరికి వచ్చే లారీని ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరగదు, ఎందుకంటే అది ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ అనేది జరగదు.